Mahabubnagar జిల్లా సీసీకుంట మండలం అమ్మాపురంలోని కురుమూర్తి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఈ నెల 22 నుంచి ప్రారంభం కానున్నాయి. కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి మొదలయ్యే బ్రహ్మోత్సవాలు నెల రోజుల పాటు సాగనున్నాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టం అలంకారోత్సవం, ఉద్దాల మహోత్సవానికి లక్షకు పైగా భక్తులు వస్తారు. అశేషంగా తరలివచ్చే భక్తుల రద్దీకి అనుగుణంగా బ్రహ్మోత్సవాలకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు.
శుద్ధ పాడి మొదలుకొని సప్తమి వరకు కూడా ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా 7 వాహనాలతో స్వామి ఊరేగిస్తుంటాడు. ఈ నెల 26 తారీఖు నాడు అలంకారోత్సవం జరుగుతుంది. 28వ రోజు ఉద్దాలోత్సవం జరుగుతుంది. అప్పుడు లక్షలాది మంది భక్తులు ఈ ఆలయానికి వచ్చి దర్శించుకుంటారు. కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ మరియు Telangana ఇలా నలుమూలకెళ్ళి భక్తులు లక్షలాదిగా వచ్చి ఈ స్వామిని దర్శించుకుంటారు. ఇక్కడ స్వామి స్వయంభుగా వెలిశాడు. ఇక్కడ కురుమూర్తి స్వామి పైన లక్ష్మీదేవి చెన్నమ్మ అనే నామకరణంతో ఇక్కడ ప్రజలు వీళ్ళని సేవించుకుంటుంటారు.
ఏటా ఎదురవుతున్న ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకుని మరిన్ని సౌకర్యాలు కల్పించాలని భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. కొండపైకి వెళ్లేందుకు, కిందకు దిగేందుకు వేర్వేరు మార్గాలు ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఉంది. వృద్ధులు, దివ్యాంగులు, గర్భిణులు, బాలింతలకు ప్రత్యేక క్యూలైన్లు, చోరీల నియంత్రణకు సీసీ కెమెరాలతో నిఘా, మొబైల్ టాయిలెట్ల పెంపు, పారిశుద్ధ్య నిర్వహణపైన ప్రత్యేక దృష్టి సారించాలని భక్తులు కోరుతున్నారు. జాతరలో ధరల్ని నియంత్రించాలని డిమాండ్ చేస్తున్నారు.
వచ్చే భక్తులకు, దర్శనానికి వెళ్ళే భక్తులు, దిగే భక్తులు ఇద్దరు కూడా ఒకే దగ్గర కలవడం వల్ల రద్దీ ఎక్కువైపోయి కూడా భక్తులు కిందకి వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి దానికి ఇంకో దారి ఏర్పాటు చేస్తే కూడా బాగుంటుంది. ఉన్న బాత్రూంలో కంటే కొన్ని ఎక్కువ మౌలిక వసతులు నిర్మించాలి. అది కూడా కొద్దిగా దృష్టి సాధించాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. వృద్ధులు, గర్భిణీ స్త్రీలు వస్తుంటారు, వాళ్ళకు కూడా సపరేట్ ఒక క్యూ పద్ధతి ఏర్పాటు చేస్తే కూడా చాలా బాగుంటుంది.
కానీ మన కురుమూర్తి దేవస్థానం దగ్గర మాత్రం అలాంటి తీర్థప్రసాదాలు ఎటు పుట్టకపోగా మనం పైసలు ఇచ్చి కొనాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇచ్చేదానికి తీసుకునేదానికి సంబంధం లేకుండా చాలా రేటు వ్యత్యాసం చాలా ఉంటుంది. టెంకాయల రేట్లు చాలా అధికంగా విధించారు. ఈ బ్రహ్మోత్సవాల్లో గిరి ప్రదక్షిణకి తిరుగుతున్న ప్రజలకి, భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కాస్త వీధి లైట్లు కానీ లేకపోతే త్రాగునీటి సదుపాయం కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కాస్త నీట్గా చేయగలుగుతారు. అట్లనే.
ఎండ చాలా కొట్టడంతో చిన్న చిన్న చిన్నారులు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇబ్బందులకైతే గురి కావడం జరుగుతుంది. 10 రోజులు వచ్చే భక్తులకు మొత్తం నీడనివ్వాలని కమిటీ మెంబర్స్ని అయితే మేమైతే కోరుకుంటున్నాము. బయట ఉన్న రేట్లకు కంపారిజన్ చేస్తే ఇక్కడ ఒకటికి ఒకటి రెండు తీసుకోవడం జరుగుతుంది. దీని మీద కూడా కమిటీ మెంబర్స్ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
సో మెయిన్ థింగ్ ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇక్కడ లైక్ ఫెసిలిటీస్ అస్సలు బాగాలేవు.
డ్రింకింగ్ వాటర్ ఒకటే ఉందని అసలు సరిపోదు. జాతర ఫెసిలిటీస్కి అసలు సరిపోదు. రేపు పొద్దున జాతర వేస్తే ఆ వాటర్ ఎక్కడే సరిపోదు. కోనేరు దగ్గర అస్సలు నీట్నెస్ లేదు, అసలు అక్కడికి వెళ్ళలేకపోతున్నాము.
కానీ స్నానాలు చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి ఇక్కడ వసతులు అనేటివి లేవు. అవి ఏర్పాటు చేయాలని కోరుతున్నాను.
కురుమూర్తి జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ ఈవో మదనేశ్వర్ రెడ్డి తెలిపారు. గుత్తేదారులు అధిక ధరలు వసూలు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అక్టోబర్ 20వ తారీఖు నుంచి నవంబర్ 7వ తారీఖు వరకు అత్యంత వైభవపేతంగా నిర్వహించుటకు మా అర్చక సిబ్బంది తీర్మానం చేసిండ్రు. అందులో భాగంగా ప్రధానంగా మనకు స్వామివారి అలంకారోత్సవము అక్టోబర్ 26వ తారీఖున ఉంటుంది. ఆత్మకూరు బ్యాంక్ నుండి ప్రారంభమై స్వామివారి దగ్గరికి వస్తుంది. భక్తులు పెద్ద సంఖ్యలో దాదాపుగా ఒక 10 లక్షల మంది మేము ఇక్కడ జాతరకు వస్తారని అంచనా వేస్తున్నాం. క్లీనింగ్ కావచ్చు, వాటర్ సంబంధించినవి కావచ్చు, పెయింటింగ్ వర్క్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా శరవేగంగా పనులు నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతము వృద్ధులకు, దివ్యాంగులకు ప్రత్యేకమైన క్యూ లైన్ అయితే ఈ సంవత్సరం లేదు. వచ్చే సంవత్సరానికి అందుబాటులో వస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ ఘాట్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఘాట్ రోడ్డు నిర్మాణం అయితేనే మనకు వృద్ధులకు, దివ్యాంగులకు కొంత ర్యాంపు ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది.
కురుమూర్తికి చేరుకునే రహదారులు చాలా చోట్ల ధ్వంసమయ్యాయి. బ్రహ్మోత్సవాల వేళ తాత్కాలిక మరమ్మతులైనా చేపట్టాలని భక్తజనం కోరుతోంది.